చూసివా, నేను తీసాలకే అప్పుడే బట్టలు కాదు నీకే తీస్తాండేది. పోతున్నాం ఫ్రెండ్స్ కదిరికి అందరూ.
Hi friends, welcome back to our YouTube channel. మొన్న పెట్టిన వ్లాగ్ని ఎంతమంది చూసినారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ మేమైతే కదిరికి పోతున్నాము అందరం అన్నమాట. మేము ఎక్కడికి పోయినా అందరూ కలిసే పోతూ ఉంటాము.
ఎండకు చచ్చిపోతుంది అది, నీడలో పెట్టరాపో.
చచ్చిపోతుంది. ఆడబెట్టరా పడ బేబీ వాళ్ళ ఇంటి ముందర ఏడు అవసరాన్ని కూర్చుంటారు కానీ చల్లగా.
చల్లగా ఉంటుంది అట్లా ఏసీలో పెట్టిన.
ఏయ్, దిగు.
చిన్ను డాడీ పోతున్నాం
కదిరికి. అటో బాబాయ్.
ఆటో బాడిగ మాట్లాడుకొని పోతున్నాం అనమాట. ఇక్కడ ఇంకా ఇంటి కోసం కొన్ని షాపింగ్ చేయాల్సి ఉంటే పోతున్నాము ఆ కదిరికైతే. ఇక్కడ మా ఆయన డ్రైవింగ్.
మీ డాడీని పిలుచు, డాడీని పిలుచు.
మమ్మీ
మమ్మీ పిలుస్తాంది.
కదిరిలో రాయచోటి రోడ్డు ఎంతమందికి తెలుసో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ ఫస్ట్ గేట్ చూస్తున్నారు. అంటే మాది వచ్చేసి పొడవు వచ్చేసి 5 అడుగులు అంట, వెడల్పు 4 అడుగులు అంత, అంటే చిన్న సైజ్ గేటే అనమాట, పెద్దదేం కాదు. ఇంక ఇక్కడ టైల్స్కి అయితే వచ్చినాము. ఇది కూడా రాయచోటి రోడ్లో అనమాట. ఇది వాళ్ళది గోడౌన్ అనమాట. షోరూమ్ దగ్గరికి అయితే పోమని చెప్పినారు. అంటే అక్కడ డెమో ఏమన్నా ఇస్తారనమాట, అందుకనేసి ఫస్ట్ ఇక్కడికే వచ్చేసినాం మాకు తెలియక. మళ్ళీ ఇక్కడ అడిగితే వాళ్ళు అక్కడికి పొమ్మన్నారు.
బేబీ
చెప్పులు వేసుకోపోకండి నువ్వు ఫస్ట్ పోయి.
నువ్వు లోపలే కొల్లవాడు, నువ్వు రావద్దు. టైల్స్ తీసుకునే వచ్చినాం ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి కజారియా టైల్స్ షాప్ అన్నమాట. ఇవి ఫస్ట్లో ఎంట్రన్స్లో వేసేటివంట టైల్స్ అయితే.
ఇప్పుడు చూపిస్తున్నవన్నీ వాల్ పేపర్స్ అంట. ఇవి సైడ్లకి వాల్కి అనమాట. ఇవి తీసుకుందాం అనుకున్నాం కానీ స్టార్టింగ్ ప్రైజే 3000 అంట, అంటే 3000 నుంచి స్టార్ట్. ఇక్కడ చిన్ను దొక్కుతున్నాడు చూడండి. ఇవి వచ్చేసి ఎంట్రన్స్లో అంట. ఇవి దీనిపైన ఏంటన్నా బరువు అంటే హెవీ వెయిట్ ఉండేటి పడితే పగిలిపోయి లిక్విడ్ అనేది వెళ్ళిపోతుందంట. ఊరికే గ్లాస్ మాదిరి ఉంటుందంట. అదైతే ఎక్కువ బరువు లేకుండా చూసుకోవాలన్నమాట. అంటే మనం ఉండే ఇంటికైతే సరిపోతాయి కానీ ఎవరికైనా రెంట్కి అట్లా ఇవ్వాల్సిన వాళ్ళకైతే అస్సలు పనికిరావు. ఇంక ఇవన్నీ బయట ఎంట్రన్స్లో ఉంటాయి కదా గోడ, చాలా మంది ఇప్పుడు పెయింట్ కన్నా వాళ్ళకి టైల్సే ఎక్కువ వేయించుకుంటున్నారు.
గ్లాస్ ఏమో.
గ్లాస్ అంటే
ఇవి
ఇవి సైడ్
నాకు మాత్రం ఇట్లా ఎంట్రన్స్ లో ఉన్నాయి చూడండి, అవి టైల్స్ అనేటివి భలే నచ్చినాయి. కాకపోతే ఎందుకు ఇట్లా చిన్నపిల్లలు ఉండే ఇళ్ళల్లో అయితే అస్సలు పనికిరావు. ఇవి చాలా బాగున్నాయి అన్నమాట. 3 కలర్లు ఉన్నాయి ఇవి. అంటే అన్ని 3 కలర్లు తెలియదు కానీ డెమో అయితే వాళ్ళు 3 కలర్లు ఇచ్చినారు. ఇవి వాష్ బేసిన్ దగ్గర సెటప్ అన్నమాట. ఇక్కడ ఇట్లా సెట్ చేసినారు వాళ్ళు. మేము ఫస్ట్ కింది టైల్స్కి అయితే వచ్చినాం అనమాట. ఇంట్లో టైల్స్ కోసము, బాత్రూంలో టైల్స్ కోసము. ఇంట్లోకి ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాము. ఇవి వచ్చేసి దేవుని రూమ్లో కానీ లేదంటే డెకరేషన్ లాగా వాల్ స్టిక్కర్ వాల్ పేపర్ అనమాట. వాల్ పేపర్ లాగా అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ బాత్రూమ్ అంట. నేను ఒక డిజైన్ సెలెక్ట్ చేస్తే ఇంకో డిజైన్ సెలెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు చిన్ను సెలెక్ట్ చేసిందే వేస్తున్నాం అనమాట. చిన్ను ఒక డిజైన్ అయితే సెలెక్ట్ చేసినాడు, మా ఆయన ఒక డిజైన్, నేను ఒక డిజైన్ అయితే అనుకున్నాము. కాకపోతే ఇంకా లాస్ట్కి చిన్ను చేసిన డిజైనే సెలెక్ట్ చేసినాం అనమాట. ఇంక ఇక్కడ ఇవి వచ్చేసి దేవుని రూమ్ కూడా ఇక్కడ చూపిస్తున్నారు వాళ్ళు. దేవుని రూమ్లో కూడా వాల్ పేపర్స్ అనేది టైల్స్. ఇవి వచ్చేసి ఎంట్రన్స్లోనే ఆ డోర్ దగ్గర లేదంటే లోపల ఏమైనా గార్డెనింగ్ లాగా చేపించుకుంటే టెర్రస్ గార్డెనింగ్ ఇట్లా చేపించుకుంటుంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇట్లా సెట్ చేసినారనమాట. బుద్ధుడి ఫోటోలు ఇవన్నీ ఉన్నాయి చూడండి. అవైతే క్రిస్టల్ టైప్ అన్నమాట. పైన స్టోన్ వర్క్ అయితే వచ్చింది. HD print లాగా ఉందన్నమాట. చూడ్డానికి అయితే ఎవరైనా చెక్కింటారు కదా శిల్పము, అట్లా కనిపిస్తుంది చూడ్డానికి మాత్రం. దేవుని రూమ్ లో కూడా సెట్ చేసినారు. కాకపోతే వీడియో అనేది సరిగ్గా తీయలేదన్నమాట బేబీ అయితే.
ఇవి బాగున్నాయి ఇంట్లో.
అవి ఏం బాగున్నాయి మీ కలరు,
ఇట్లాంటివి ఇప్పుడు వేస్తాండి ఇదన్నీ.
బాగున్నావులే. పగిలిపోతే చెప్పుతో కొడతారు వాళ్ళు.
బ్లాక్ గోల్డ్
మళ్ళీ ఇటు పెట్టేసుకుంటారు. కానీ స్వామి
ఇది బాగుంది.
అది
అవి స్టోన్స్
ఇదిను ఆడుంది చూడు ఇంకోటి.
ఇది బాగుంది.
ఇవి ఉన్నాయి.
ఇవి బాగున్నాయి. ఇవి ఎంతనో
అంటే పగిలిపోతాయి అంటే ఏంటో పడితే.
మనం చూసుకో పగిలిపోకుండా.
భాస్కర్ రేటు చెప్పింది ఇవే నేను. ఊరుకో ఊరుకో.
మీరు తీసుకోండి అట్లాంటివి.
ఎన్నో
చూసుకో చిన్ని, నువ్వు ఆయమ్మని అడుగుతావు.
ఇవి బాగాలేవా?
బాగున్నాయిలే ఇంకా.
చూపి దాన్ని చూపి. బాగాలేవా?
లేకపోతే గ్రీను
ఇవి బాగున్నాయిలే చిన్ని.
ఇవే బాగున్నాయి కదా, ఇవి ఆపోజిట్ ఆపోజిట్ బాగున్నాయి కదా. ఇవి చూడు,
గ్రీన్ కానీ బాగుండదు.
అవి బాగాలేవులేమా అట్లా, ఇవే బాగున్నాయి ఆపోజిట్ ఆపోజిట్.
మరి ఇప్పుడు మన ఇంట్లోనే ఇప్పుడు ఇంట్లో
పెట్టుకునే వాళ్ళు ఇంకా గబ్బోళ్ళు వస్తే గబ్బు గబ్బు అవుతాయి.
తుడుచుకుంటారు తుడుచుకుంటారు అట్లా.
పెయింట్.
ఇంక ఇవైతే ఇంట్లోకి అనమాట టైల్స్ బ్లాక్ను అక్కడక్కడ షేడ్ లాగా వచ్చింది. ఇవి కిచెన్లోకి అనుకున్నాము. ఇవి చిన్న సెలెక్షన్ బాత్రూంలోకి. అంటే దీంట్లో డాల్ఫిన్లు ఇట్లాంటివి వచ్చినాయి కాబట్టి వాళ్ళకి నచ్చుతాయి అనేసి పిల్లలకి ఇవైతే తీసుకున్నాము. బాగా అనిపిస్తుంది వాల్ పేపర్ కూడా. ఇంక ఇక్కడైతే గోడౌన్ దగ్గరికి పోయినాం అనమాట. ఇంకా ఆటోలో తీసుకొని రావడానికి. ఆటోలు బాడగలకే సరిపోతుందండి ఉండే డబ్బులు మొత్తము. ఒకటి అనుకుంటే 4 అవుతున్నాయి కదిరిలో అయితే. అంటే రేట్లు మాత్రం ఎక్కువనే ఉన్నాయి. గ్రానైట్ అయితే ఇంకా ఎక్కువ రేట్ అంట దీనికన్నా. ఇప్పుడు టైల్స్ వచ్చేసి బాక్స్ ఒక్కొక్క బాక్స్కి 2 వస్తున్నాయి అంతే. ఇంట్లో వేసే టైల్స్ అట్లాంటివి 16 ఎన్నో తీసుకున్నారనమాట బాక్సులు. ఇవి ఇక్కడ పెడుతున్నారు చూడండి, ఆటోలో పెడుతున్నారు. ఇవి బాత్రూంలోకే ఎక్కువ పట్టినాయి టైల్స్ అయితే. బాత్రూంలో కింద అంతా అయితే ఎక్కువ పట్టినాయి. ఇక్కడ మళ్ళీ అక్కడ సరిపోలేదన్నమాట గేటు, మళ్ళీ ఇక్కడ తీసుకోవడానికి వచ్చినాము. ఇంక ఇది నెక్స్ట్ డే అనమాట. సండే అనేది షాపింగ్ పోతాము, మండే నుంచి పని స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ ఇట్లా ఉందన్నమాట. ఇంకా టైల్స్ పరిచిన తర్వాత ఇంకో రకం అయిపోతుంది అనమాట బాత్రూమ్ అయితే. ప్లేస్ అయితే ఎక్కువనే ఉంది, పెద్దగానే కట్టించినాం అనమాట బాత్రూమ్ అయితే. ఇంక ఫస్ట్ ఇక్కడ సెట్ చేసుకోవాలి టైల్స్ మొత్తము. ఇంటికి డిజైన్ కూడా వేసినారు. నేను లాస్ట్ టైం ఇది చూపించలేదు, నేనంటే ఊరికి పోయినాను అనమాట ఈ డిజైన్ వేసినప్పుడు నేను లేను. ఇంక ఇట్లా డిజైన్ అయితే వేసినారు డోర్ దగ్గర. ఫస్ట్ ఇక్కడ సెట్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది అనేసి ఫస్ట్ ఇక్కడ సెట్ చేసుకుంటున్నాడు అన్న అయితే. ఇక్కడ ఎట్లంటే థీము ఫస్ట్ 2 స్టోన్స్ అనమాట, దానిపైన డాల్ఫిన్లు, దానిపైన చెట్లు, దానిపైన ఆకాశం అనమాట. మేము 5 అడుగులు తీసుకున్నాం అంతే. అంటే ఫుల్ బాత్రూమ్ మొత్తం వేయలేదు టైల్స్ అయితే. ఇంకా బాత్రూమ్ మొత్తం అయితే ఇంకా ఎక్కువ అయిపోతుంది, హెవీ కూడా ఉంటుంది. అందుకనేసి 5 అడుగులు అంటే నా హైట్ కన్నా కొంచెం ఎక్కువ లేదంటే తక్కువ అనమాట.
చేద్దామా?
అంతనే చేపిస్తున్నాము టైల్స్ అయితే. పెట్టినా చూడు,
తాతారావు ఇవ్వరా?
కాదు, ఇవి ఆడిపోయినాక తొక్కొచ్చిందా?
కింద కాదు అవి పెట్టేది, గోడ కనిపించేది.
ఇంక ఇక్కడికే చాలా అయిపోయింది ఖర్చు. ఇంక మొత్తం వేపిస్తే ఇంకా ఎక్కువ అయిపోతుంది అని చెప్పి, అంటే హెవీగా ఉన్నా కూడా లుక్ బాగుండదు. ఇవి టైల్స్ గోడ కతికిచ్చే ముందు ఇట్లా నానబెట్టాలంటే ఇంక నీళ్ళు అయితే వేసి నానబెడుతున్నారు బేబీను. చిన్న అయితే చాలా హెల్ప్ చేస్తున్నాడు అనమాట బేబీకి. అంటే సతా ఇచ్చేది కూడా ఎక్కువే, హెల్ప్ చేసేది కూడా ఎక్కువే, రెండు ఈక్వల్గానే ఉంటాయి అన్నమాట చిన్ను చేసే పనిలో.
ఇంక ఇక్కడ మొత్తం క్లీన్ చేసుకొని బాత్రూమ్ చూడండి ఎంత స్పేషియస్గా అయితే ఉందో. ఆ ట్యాప్లు అయితే ఇక్కడ ఎనీ టైం నీళ్ళు వస్తుంటాయి అనేసి పైన సింటెక్స్ అనేది ఏం పెట్టలేదు ఇప్పటికైతే, ఇప్పటికున్న ఖర్చుకి. ఫస్ట్ ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. అంటే మోటార్ వేసినంత హెవీగా అయితే వస్తాయి నీళ్ళు. మార్నింగ్ టైంలో అట్లా రావు, ఒక్కోసారి ఆఫ్టర్నూన్ అట్లా వస్తాయి అన్నమాట. అందుకనే అమ్మ బోరింగ్ దగ్గర పోయి నీళ్ళు అయితే తెస్తుంది. పండు ఇంటి దగ్గర తినలేదు, అందుకనేసి ఇక్కడ వచ్చి తింటుంది. ఇది వచ్చేసి బాదం చెట్టు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినాను నేనైతే. ఇవి అమ్మ పూలు అయితే తీసుకొని వచ్చింది. నేను చెట్టు అనుకున్నాను, చెట్టు పెడదామనేసి, కాకపోతే పూలు అంట ఇట్లాంటివి ఉన్నాయి, చెట్టు తెచ్చుకో అని చెప్పి చెప్తుంది. ఇంకా హాఫ్ గోడ అయితే అయిపోయింది. ఆడికి టైల్స్ తక్కువ వచ్చినాయి అనమాట. మళ్ళీ మేము కదిరికి పోయి నెక్స్ట్ డే మళ్ళీ తీసుకొని వచ్చినాము. అది ఒక వీడియో పెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయినాను.
నువ్వు అన్ని వయసు వాళ్ళు పెట్టాను కొడతా.
కొడుతుందంట ఫ్రెండ్స్ నన్ను బేబీ.
ఏందమ్మా ఆడ చూడు, నీళ్ళు పోసేది వాళ్ళు. అదో ఉంది చూడు.
గేట్ తెచ్చినాం ఫ్రెండ్స్, దానికి ఆల్రెడీ పెయింట్ వేసింది గేటు. బాగుంది పండు.
Mummy
నిన్ను చూపిల్లా చిన్ను, టైల్స్ నానబెడుతున్నాడు ఫ్రెండ్స్.
చిన్ను అన్ని పనికిరాని పనులే ఫ్రెండ్స్ చేసేది.
లేదులే మంచి పని చేస్తానులే.
వెనకలా కనపడుతుంది సేమ్ సేమ్.
సేమ్ సేమ్
same same puppy same.
gate ఇరిగిపోయింది అంటున్నారు, అదే మూసాను వాళ్ళు ఇరిగిపోయింది. వస్తున్నారేమో వాళ్ళు.
సగం అయిపోయినాయి ఫ్రెండ్స్ టైల్స్.
సగం అయిపోయి అప్పుడే
ఓ గోడకే, ఓ గోడకి అయిపోయింది కదా, అదే సగం సగం గోడకి అయిపోయినాయి అంటన్నా.
3 గోళ్ళు ఉన్నాయి ఇంకా.
నేనైతే ఇంకా నన్ను పెట్టాను.
ఈ పక్కన టైల్స్ వస్తాయి ఫ్రెండ్స్.
వస్తారు బాగా టీచర్లు వాళ్ళు బొమ్మలు.
ఈ పక్కన షెల్ఫ్లు ఉండే ఫ్రెండ్స్, అవన్నీ ఇరగ్గొట్టేసినాము.
మమ్మీ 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 లోపల బండలు చూపిపో ఎన్ని ఉన్నాయో.
ఏంది ఇంకా టైల్స్ పెట్టాల ఫ్రెండ్స్, లోపల టైల్స్ అన్ని తెచ్చినాము. నిన్న చూసినారు కదా నేను వీడియోలో పెట్టినప్పుడు, బ్లాక్ టైల్స్ అన్నమాట. ఇదన్నమాట లోపల చూడండి, దేవుని రూము. ఇది బాత్రూమ్ the door.
Bathroom door, main entrance door రెండు ఒకేసారి తీసుకొని వచ్చినాము. ఇక్కడ దేవుని రూమ్ కూడా కిందికి ఉంది, అట్లా ఉండకూడదంట, అందుకనేసి దాన్ని కూడా పీకేయాలి. ఇంక ఇక్కడైతే షెల్ఫ్లు ఉండే అనమాట. ముందు వీడియోలో చూసినట్లయితే సిమెంట్ అయితే ఎక్కువ పట్టేస్తుంది అనమాట బాత్రూంలో టైల్స్కి. బాత్రూంలో టైల్స్కే 10 ప్యాకెట్ల పైన పట్టిందనమాట.
మమ్మీ నీళ్ళు రాదు అయిపోయింది,
పంది
నీళ్ళు రాదు అయిపోయింది.
మెయిల్
మీ బ్యాంకు దాంట్లో
ఎర్రగడ్డ పెట్టుకోలేదు రూపాయలు.
ఉంది.
అవంటే కిందికి ఎందుకు?
కాలిపోతుంది. రసం,
మేము స్టేట్ బ్యాంక్.
రసం కబాబ్.
చిత్రాన్నం, ఎర్రగడ్డలు, అన్నం.
టైల్స్ కట్ చేసేటప్పుడు అవి కొద్దిగా పోయి పడుతున్నాయని చెప్పి అమ్మ అయితే ఇట్లా కప్పుకొని ఇట్లా పట్టుకుంది అనమాట టైల్స్ కట్ చేసేటప్పుడు. ఇదే కొంచెం లేట్ అయిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ కట్ చేసుకొని ఆయన్నే వేసుకోవాలి కాబట్టి. ఇంక ఇక్కడ గేట్ పెట్టడానికి గోడనైతే పగలగొడుతున్నాడు ఆయన. ఇక్కడ ఎట్లంటే మేము ఫస్ట్ వాష్ ఏరియా అనుకున్నాం అనమాట, ఇక్కడ బాత్రూమ్ పక్కన. అందుకనేసి చిన్నది తెచ్చుకుందాంలే అనుకున్నాం గేటు. మళ్ళీ అంత చిన్నది ఎందుకు, నడిచేంతన్నా ఉండాలి కదా అనేసి రెండు పెద్దది తెచ్చుకున్నాము. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, చుట్టూ కాంపౌండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ముందర అయితే ఉందన్నమాట. బేబీ అయితే పక్కన బాత్రూమ్ కని గుంత తీపిచ్చినారు, దాంట్లో రాళ్ళేసకైతే పోతుంది ఆడుకోవడానికి. వీడియో నచ్చితే please like, share and don't forget to subscribe.